Samsung Galaxy S twenty five అయితే లాంచ్ అయిపోయింది, మార్కెట్ లో కూడా వచ్చేసింది. మొత్తం బాడీ అంతా టిటానియంతో తయారు చేశారు. ఈ ఫోన్ లో మనకి Snapdragon eight elite processor అయితే వస్తుంది. ప్రెసెంట్ మార్కెట్ లో టాప్ ప్రాసెసర్ ఇదే. ఎస్ ట్వంటీ ఫైవ్ ని మనం ఎస్ ట్వంటీ ఫోర్ తో కంపేర్ చేస్తే ఎస్ ట్వంటీ ఫోర్ కన్నా ఎస్ ట్వంటీ ఫైవ్ ఒక పాయింట్ వన్ ఇంచ్ పెద్దగా అయితే ఉంటది. ఎస్ ట్వంటీ ఫైవ్ ఒక బాక్స్ లాగా షార్ప్ ఎడ్జెస్ తో వస్తుంది అనమాట. నాకైతే పాత రెడ్ మ్యాజిక్ ఫోన్లు ఉండే కదా మామ, గేమింగ్ ఫోన్స్, అవైతే గుర్తొచ్చాయి. కెమెరాలో మనకి ఒక fifty M P wide angle lens అయితే యాడ్ చేశాడు అనమాట. పాత దాంట్లో మనకి ట్వెల్వ్ ఎంపీఏ ఉండేది. ఎస్ ట్వంటీ ఫోర్ తో కంపేర్ చేస్తే మనకి ఫైవ్ జీ బ్యాండ్స్ పెంచాడు, వైర్లెస్ రేంజ్ పెంచాడు, అంతే. మరి రెండు వర్షన్స్ కి ఏంటి తేడా అంటే ఎస్ ట్వంటీ ఫైవ్ మొత్తం అంతా ఏఐ తో వర్క్ చేస్తుంది అనమాట. ఈ ఫోటోలో యాక్చువల్లీ కళ్ళు మూసుకొని అయితే ఉన్నాడు అనమాట. ఏఐ ఆటోమేటిక్ గా డిటెక్ట్ చేసి మనకి ఒక ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. చూడండి, కళ్ళు తెరిచినట్టు, నవ్వుతున్నట్టు, మన మూడ్ ని కూడా ఏఐ అయితే కంట్రోల్ చేస్తుంది. ఈ ఫోన్ లో ఉన్న జనరేటివ్ ఏఐ మొత్తం బ్యాక్గ్రౌండ్ ని కూడా డిటెక్ట్ చేసి అరేంజ్ చేయడం, మార్చడం, మ్యానిపులేట్ చేయడం అయితే చేస్తుంది అనమాట. సామ్సంగ్ ఫోన్ లో అన్నిటికంటే ఫేమస్ జూమ్, ఇందులో హండ్రెడ్ ఎక్స్ జూమ్ ఉంటది అనమాట. ఈసారి ఏం చేశాడంటే ఈ కెమెరాని ఇంకా ఎన్హాన్స్ చేశాడు. హండ్రెడ్ ఎక్స్ జూమ్ లో కూడా మనకి నాయిస్ చాలా తక్కువ ఉండేలాగా ఎన్హాన్స్ చేశారనమాట ఏఐని యూజ్ చేసి. ఎస్ ట్వంటీ ఫోర్ తో కంపేర్ చేస్తే ఎస్ ట్వంటీ ఫైవ్ లో మ్యాజిక్ పెన్ ఇంకా లైటర్ గా చేశారు అండ్ ఇంకా స్మూతర్ గా చేశారు. ఈ ఫోన్ రేట్ వచ్చేసరికి లక్ష ముప్పై వేల నుండి లక్ష అరవై ఆరు వేలు వరకు అవుతుంది అనమాట. అన్ని వర్షన్స్ కి ర్యామ్ ట్వెల్వ్ జీబీఏ, జస్ట్ మెమరీ మాత్రమే మారుతుంది. ఈ ఫోన్ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు.